ప్యూర్ గద్వాల్ పట్టు అండి. ఓకేనా? saree ఒకసారి చూసుకోండి. ఇచ్చేది.
పట్టుకో.
అబ్బా saree ఏమన్నా ఉంది. ఇందాక ఎవరో ఎల్లో కలర్లో అడుగుతా అన్నారు, ఎల్లో కలర్ లేదు కానీ ఈ కలర్ అయితే ఉంది, అదే డిజైన్తో అదే జరీ లైన్స్తో. ఓకేనా? ఇదిగోండి గ్యాప్ బార్డర్ వచ్చిందండి. ఇది మెజంతా పింక్ గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఇదో ఎల్లో,
ఎల్లోలో ఇది కొంచెం లెమన్ ఎల్లో కిందికి వస్తుంది అంతే కదా, లెమన్ ఎల్లో కిందికి వస్తుంది అనుకుంటా. రేడియం ఎల్లోనా, మీ లెమన్ ఎల్లోనే. ఇదండి బాటిల్ గ్రీన్, పళ్ళు బ్లౌజ్ బాటిల్ గ్రీనే వస్తుంది. అమ్మా ఆరెంజ్ కలర్ రా దేవుడా.
చాలా చాలా రేర్ కలర్, చాలా చాలా రేర్ కలర్.
మీరు ఈ saree కావాలన్నారా లేకపోతే రాలేదా? కావాలంటున్నారా? కావాలైతే లేవు మేడం, ఇవన్నీ అయిపోయినాయి చిన్నాను. ఓకేనా? ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి ఇదండి జెరీ లైన్స్ ఇలా వెళ్ళింది saree అంతా కూడా. బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. ఓకేనా? ఇదొక కలర్. ఇదేం కలరు? బచ్చల పండు కలర్ అనుకుంటా. బచ్చల పండు కలర్, బచ్చల పండు కలర్కి ఇది ఒక రామా గ్రీన్, రామా గ్రీన్ అనుకుంటా, రామా బ్లూ. ఓకే మ్యామ్, saree చూసుకోండి. ఇది ఓపెన్ చేస్తే సూపర్ ఉంటుంది. అబ్బా సింధూరం కలర్, సింధూరమే కదా, సింధూరం కలర్, సింధూరం కలర్కి బాటిల్ గ్రీన్ కలర్. జస్ట్ 3000 అండి. ప్యూర్ మగ్గం నేత, గద్వాల్ పట్టు, ప్యూర్ మగ్గం. ఓకేనా? ఇదిగోండి, ఎంత దూరం విసిరి కొట్టినా ఒక్క ఇంచు కూడా ఇది కదలదు అనమాట. అంత బాగా తయారు చేశాడు, కట్టు కట్టాడు. ఓకేనా? ఇది రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి ఇది పీచ్ పింకా, పీచ్ పింక్, పీచ్ మిఠాయి పింక్ అనుకుంటా బార్డర్. ఓకే, నా కలర్స్ అంతగా చెప్పడానికి రావు, మీరందరూ కూడా కలర్స్ చూసుకోండి. బచ్చల పండు కలర్, ఈ కలర్ ఏమంటారో, ఆడి బాడీ కలర్ ఏమంటారో నాకైతే గుర్తులేదు, తెలియదు. ఇదండి బచ్చల పండు కలర్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా నేను కట్టుకున్నటువంటి అసలు ఎంత బాగున్నాయో తెలుసా saree. అసలు గద్వాల్ అనే దానికి ఎందుకు ఇంత గ్రాండ్గా నోటికి పలుకుతుంది అనే దానికి నేను కట్టుకుంటే కానీ తెలియలేదు. సూపర్ కలర్, ఒకసారి చూసుకోండి. Okay, bottle green colour, yellow colour border. Yellow, yellow అండి, కొంచెం గడప పచ్చ కిందకి వస్తుందా అంతే అనుకుంటా, కొంచెం డౌన్కు అంటే గడప పచ్చ మామిడి పండు ఎల్లో అనుకోండి, మామిడి పండు ఎల్లో. ఇది వచ్చేసి ఈటా రిన్ సోప్ అంటారు కదా, ఈటా సోప్, ఆ కలర్ బార్డర్.
అమ్మా బాబోయ్, ఏం కలర్ రా బాబాయ్ ఇది.
ఇది చీర అంటే.
చీర అంటే ఇదంతా పింక్ కలర్. పింక్ కలర్కి రాయల్ బ్లూ, రాయల్ బ్లూనేనా, వైలెట్ రాయల్ బ్లూ మిక్సింగ్. ఏం కలర్ ఒకసారి చూసుకోండి. 3000 రూపాయలు అండి ఇది. 3000 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదా క్యాచ్ క్యాచ్ ఆడొచ్చు saree, అంత ఫిట్గా దీన్ని తయారు చేశాడు అనమాట. ఓకేనా? 3000 రూపాయలండి. 2005 ఎంత ఎంత వేలం పాటలు, 2500, 2700కు, 2400కు పాడుకున్న వాళ్ళు 3000 పెట్టుకుంటారా? పోమ్మా రేపొద్దున నువ్వే వేలం పాట పెడతావంటా అంటారు మీరు, నాకు తెలిసి. ఓకేనా? ఇదండి సూపర్ ఉంది కదా saree. అబ్బబ్బబ్బబ్బా, ఎల్లో కలర్ రా దేవుడా, మంచి ఎల్లో కలర్.
అసలు అది ఎంత క్లాసికల్గా ఉందో చూడు ఆ design, all over saree design
shining కూడా మంచి షైనింగ్ వచ్చింది, మంచి షైనింగ్ ఉంది saree కూడా.
ఎంత క్లాసికల్గా ఉంది చూడు.
ఒక్కదానికొకటి పొంతన లేదండి saree, ఒక్కదానికొకటి పొంతన లేదు. గద్వాల్ sarees, ప్యూర్ గద్వాల్ మగ్గం నేత sarees, 3000 రూపాయలు with free shipping. Orange, orange సింధూరమా, orange సింధూరం రెండు ఉన్నాయండి దీంట్లో. Bottle green colour. అబ్బా దేవుడు,
ఇది కలర్ అంటే.
ఏమన్నా ఉందా అప్ప, నువ్వు చెప్పాలా నేను చూడాలప్ప అన్నట్టుంది.